జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు. నా పేరు రామన్న, నేను తెలంగాణ ఉద్యమకారుణ్ణి. 2001లో టీఆర్ఎస్ పార్టీ జెండా బట్టి తెలంగాణ ఉద్యమాన్ని నడిపినటువంటి ఉద్యమకారులంలో నేనొకరిని. మరి తెలంగాణ ఉద్యమకారులం నేటికి కూడా నాటి డిఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు మరి వారికి సమాచారం ఇవ్వకపోవడం, ఎలాంటి గుర్తింపు ఇవ్వకపోవడం బాధాకరంగా ఉన్నది. కాబట్టి మేము ఈరోజు వికారాబాద్ జిల్లా అధ్యక్షులైనటువంటి మాజీ ఎమ్మెల్యే మరి మెతుకు ఆనందం గారిని మార్చి ఆయన ప్లేస్లో అధ్యక్షత పదవిలో తెలంగాణ ఉద్యమకారులను నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆదిస్థానం దృష్టికి తీసుకుపోతున్నాం. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలో, నాటి టీఆర్ఎస్ పార్టీలో ఆదిస్థానం ఉద్యమకారుల మీద కాస్తో కూస్తో మంచి ఆలోచన ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినాం. 2001 నుండి 14 వరకు అరిపెరగని పోరాటం చేసినాం. రాష్ట్రం వచ్చిన తర్వాత కొందరు తెలంగాణ ద్రోహులు మరి పార్టీలోకి వచ్చిన తర్వాత ఉద్యమకారులను గుర్తింపు చేయకుండా వారి గుర్తింపును రద్దు చేసే విధంగా వాళ్ళు ఒంటెద్దు పోకడకు పోతున్నారని పోతు వినరు. కాబట్టి కొన్ని రోజులు మేము ఈ విషయాన్ని నిరసిస్తూ దూరం ఉండిపోయినాం. ఇప్పుడు దూరం ఉండాల్సిన అవసరం లేదు. మేమందరం కూడా ఇప్పటికీ సంవత్సరంన్నర అయిపోయింది పార్టీలో జాయిన్ అయ్యి, మరి మా చెరుకు సుధాకర్ కానీ, మరి ఎమ్మెల్సీ గౌరవనీయులు మా కాసాని జ్ఞానేశ్వర్ ఆధ్వర్యంలో మరి పార్టీలోకి వెళ్ళినాం. ఆదిస్థానం దృష్టికి తీసుకుపోతాం, కేటీఆర్ దృష్టికి తీసుకుపోతాం ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి విధానాన్ని. వెంటనే మెతుకు ఆనందం గారిని మార్చి ఇంకొక తెలంగాణ ఉద్యమకారుడు, పూర్వం నుండి ఎవరైతే ఉద్యమాలు చేసిర్రో వాళ్ళు ఉద్యమకారులు అయితే ఉన్నారో, మరి ఎవరైనా విజయన్న కానీ, మరి సుభాష్ పటేల్ కానీ, తర్వాత నాగేందర్ గౌడ్ కానీ, బుగ్గన్న యాదవ్ భార్య సునంద కానీ, ఇంకెవరినైనా నియమించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే జిల్లాలో ఒంటెద్దు పోకడ పోతున్నారు. ఒంటెద్దు పోకడ పోవడానికి కారణం మెతుకు ఆనందం. కాబట్టి ఆయనను తక్షణమే మార్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళది మరి ఇంకొక లెక్కన పోతే వేరే రకంగా పోతుంది. కాబట్టి మాకు ఎవరు వ్యతిరేకం కాదు. మాకు మహేష్ రెడ్డి కానీ, వాళ్ళు కానీ, వీళ్ళు కానీ ఎవరు వ్యతిరేకం కాదు. మీరెవరు లేకున్నప్పుడు కూడా, మీరు మాకు తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకం చేసినప్పుడు, మీరు టీడీపీలో ఉండి చేసినప్పుడు కూడా మేము అన్ని స్థానాల్లో జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు పోటీ చేయించినాం, కొట్లాడినాం, మూమెంట్ చేసినాం. ఇప్పుడు మాకు చేత కాదా? చేయగలుగుతాం. కానీ మేము ఒక ఓట్ మేము చైతన్యం చేయడానికి మాత్రమే మేము పనిచేస్తూ ఉన్నాం. మమ్మల్ని గుర్తింపు రద్దు చేస్తే మీ గుర్తింపు కూడా రద్దు అవుతుంది, అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉండదని చెప్పి నేను ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాను. నాకెవరు వ్యతిరేకంగా చాలామంది ఈరోజు నిన్న పెట్టినటువంటి పోస్టులో నాకు చాలామంది మీరు మహేష్ రెడ్డి ఎవరు, మేము ఎవ్వరికి వ్యతిరేకం కాదు. వాళ్ళెంత మాకు, వాస్తవంతో ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, వాళ్ళు పదవులు అనుభవించుండొచ్చు, కానీ వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో ఎప్పటికీ ఉద్యమకారులు కాలేరు. వాళ్ళు ఎప్పుడు కూడా ఉద్యమకారులు, ఎప్పుడూ కూడా మళ్ళీ ఇంకొక జన్మెత్తితే కూడా వాళ్ళు ఉద్యమకారులు కాలేరు. కాబట్టి ఉద్యమకారులు అనే గుర్తింపు ప్రజల్లో మాకున్నది. మేము చాలా కష్టపడ్డాం, జీవితాలు పోగొట్టుకున్నాం, మా సంసారాలు వదిలిపెట్టాం. చాలామందికి ఎవరు కూడా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, వెనుకబడ్డ అగ్రవర్ణాల పేదల రెడ్లు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా గుర్తింపు ఇవ్వకుండా ఒంటెద్దు పోకడ పోయి ఉద్యమ ద్రోహులకు పగ్గాలు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు. కనుక మేము వెంటనే మెతుకు ఆనందం ఆయన ఉద్యమకారుడు గారు, ఆయనను తీసేయాలని చెప్పి నేను పార్టీకి ఆదేశాలు ఇచ్చినాం. పార్టీ ఆదేశాల మేరకు మేము ముందుకెళ్తున్నాం. తప్పకుండా పార్టీకి ఈ విషయాన్ని లెటర్ రాస్తున్నాం. మేమందరం కూడా కలుస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులు అందరూ కలిసి కేటీఆర్ను కలుస్తున్నాం. ఈ విషయంలో అందరూ చర్చిస్తాం. తప్పకుండా మాకు కేటీఆర్ మీద, కేసీఆర్ మీద నమ్మకం ఉన్నది కాబట్టి మాకు ఇట్లా పదవులు వస్తాయని చెప్పి మాకు నమ్మకం ఉండదు. కాబట్టి ఇలాంటి వాళ్ళ వలన మాకు పదవులు రాకుండా పోయినాయి. కాబట్టి మీరు ఇప్పుడు ఆలోచన చేయాలి, మీరు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. మేము కష్టపడ్డాం, మా కష్టపడిని మీ గుర్తింపు రద్దు చేస్తామని చెప్పి మీరు కడుపులో పెట్టుకోనొచ్చు, తెలంగాణ ద్రోహులను మా ఆపోజిట్లో పంపొచ్చు, కానీ మీరు ఏం చేయలేరు. మేము బలమైన కాన్సెప్ట్లో ఉన్నాం ఈరోజు. మళ్ళా బలము, బలహీనత, ఐక్యత. బలము అంటే ఓటు, బలహీనత అంటే మీలాంటి వాళ్ళు ఇచ్చే నోటు. ఆ మధ్యలో వచ్చినటువంటి శంషాగాళ్ళు, శంషా లీడర్స్ వస్తారు కదా, వాళ్ళను వక్రీకరించే ద్రోహులను మనం ప్రజల్ని తిప్పికొట్టమని చెప్పి ఓటు తీసుకోవద్దు. ఉద్యమం చేసినాం కాబట్టి ఉద్యమ పార్టీగా మనం నోటు తీసుకోవద్దు, ఓటుని వేయించాలని చెప్పి ఆ నిర్ణయం తీసుకుంటున్నాం. అట్లనే ఐక్యత, బలహీన వర్గాల ఐక్యత, బలమైన ఏకం చేసడానికి మేము ఐక్యతను ఏర్పాటు చేసి పాదయాత్ర కూడా చేయడం సిద్ధపడుతున్నాం ఉద్యమ వేదిక తరపున. తక్షణమే మేము ఆల్రెడీ కరపత్రం పోస్టర్ కూడా డిక్లేర్ చేసినాం, అంతా రెడీగా ఉన్నాం. కాబట్టి తెలంగాణ ఉద్యమ ద్రోహులారా, ఇప్పటికైనా ఆలోచన చేయండి, ఖబర్దార్. మీరు ఊసరవిల్లి ఆలోచన చేస్తే నడవదు. కాబట్టి మీరు ఎట్లుండాలో అట్లా ఉండడం, అందరినీ కలుపుకొని పోతే మేము కూడా సంతోషిస్తాం. మేము పదవులకు ఆశించేటోళ్ళం కాదు, మీరు అనుకుంటుండొచ్చు. మొన్న పెద్ద కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజుకు ఎంపీ పదవి ఇస్తే ఓడగొట్టలేరా అందరు కలిసి? అట్లనే ఇప్పుడు మమ్మల్ని కూడా ఏ పదవులు ఉన్నా కూడా ఓడగొట్టడానికి సిద్ధంగా మీరు ఉంటుండొచ్చు. మా ప్రజలు విన్నంత వరకు మీ పని నడుస్తుంది, మా ప్రజలు విననప్పుడు మీ పని నడవది. ఆ పనిలో మేము ఉన్నామని చెప్పి మేము డిమాండ్ చేస్తూ తక్షణమే జిల్లా అధ్యక్షులు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మెతుకు ఆనందం గారిని మార్చి ఉద్యమకారుని ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.